మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనను అడ్డుకునేందుకు నారా ఆటవిక కుట్రలకు తెరతీశారు. రెడ్ బుక్ అరాచకానికి కాకీల పైశాచికం తోడు కావడంతో జిల్లాలో ప్రజాస్వామ్యం కూనీ అవుతోంది. ఎర్రని కుట్రలు కుతంత్రాలు చేసినా పర్యటన ఆగదని స్పష్టం కావడంతో పోలీసు యంత్రాంగం పౌరుల రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ ఆంక్షలు బెదిరింపులతో భయానక వాతావరణం సృష్టిస్తోంది. జిల్లా వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని ysrcp ముఖ్య నేతలు ఎవరూ వైఎస్ జగన్ పర్యటనకు వెళ్లకూడదని వీల్లేదంటూ నోటీసులు జారీ చేస్తున్నారు. ఎవరైనా ఆంక్షలు అతిక్రమించి వెళ్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. తాజాగా ఇంటెలిజెన్స్ నివేదికల ప్రకారం ఇప్పటి వరకు జరిగిన జగన్ పర్యటనల కంటే మిన్నగా నెల్లూరుకు ఉప్పెనలా ఉన్న జనప్రభంజనం పోటెత్తే అవకాశం ఉందని చెప్పడంతో కొత్త కుట్రలకు తెరతీశారు. జిల్లా జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖాత్ అయ్యేందుకు వస్తున్న వైఎస్ జగన్ పర్యటనకు అనుమతులు ఇచ్చిన పోలీసులు తాజాగా కాకాని పోలీస్ కస్టడీ కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం నారా కుట్రలకు అద్దం పడుతోంది. ప్రభుత్వ వైఫల్యాలను, అసమర్థతను ప్రశ్నించే గొంతుకలను నొక్కేందుకు కూటమి సర్కార్ రెడ్ బుక్ రాజ్యాంగంతో భయానక పరిస్థితి సృష్టిస్తోంది. రాజకీయ ప్రత్యర్థులను శత్రువులుగా పరిగణించి హత్యాయత్నాలు, దాడులు, భయానిక వాతావరణం నెలకొల్పడమే కాకుండా అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపుతూ వికట్టహాసం చేస్తోంది. ప్రభుత్వం చేతిలో కీలక బొమ్మలుగా మారిన కాకీలు ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు నమోదు చేయడం, జైళ్లకు పంపడమే ప్రథమ కర్తవ్యంగా విధులు నిర్వహిస్తున్నారు. దీంతో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి. అధికార పార్టీ అండదండలతో పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, అసాంఘిక శక్తులు పేట్రేగిపోతుండటంతో ప్రజలు అభద్రతా భావంతో బతుకుతున్నారు. పోలీస్ శాఖ పూర్తిగా కూటమి ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో పనిచేస్తుండటంతో జిల్లాలో శాంతి భద్రతలు గాడితప్పాయి. హత్యలు, అత్యాచారాలతో రౌడీ మూకలు పేట్రేగిపోతున్నా పట్టించుకోని కాకీలు ysrcp నేతలపై అక్రమ కేసులు నమోదు చేయడంలో మాత్రం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. జిల్లాలోని కొందరు పోలీసు అధికారులు రెడ్ బుక్ అమల్లో కనబరుస్తున్న శ్రద్ధ నేరాల అదుపులో చూపడం లేదు. దీంతో శాంతి భద్రతలు క్షీణదశకు చేరాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు శాఖలో రాజకీయ జోక్యం మితిమీరిపోయింది. పోస్టింగులన్నీ దాదాపు అధికార పార్టీ నేతలను ప్రసన్నం చేసిన వారికే దక్కాయి. దీంతో సదరు పోలీసు అధికారులు తమ స్వామి భక్తిని చాటుకుంటున్నారు. అధికార పార్టీ నేతలు చెప్పిందే తడవుగా ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. తమపై దాడులు, దౌర్జన్యాలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు, నేతలు పోలీసులకు చేస్తున్న ఫిర్యాదులు బుట్టదాఖలవుతున్నాయి. అందుకు శంకరనగరంలో జరిగిన దౌర్జన్యకాండే నిదర్శనంగా నిలుస్తోంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అనంతసాగరం మండలం శంకరనగరంలో ysrcp నేత సర్పంచ్ ఇంటి వద్ద టీడీపీ నాయకులు కనువింపు చర్యలకు పాల్పడ్డారు. ప్రశ్నించిన ysrcp నేతలపై మారణాయుధాలతో దాడులకు తెగబడ్డారు. వారి ఇంట్లోకి టీడీపీ నేతలు చొరబడి టీవీలు, ఫ్రిడ్జ్లను ధ్వంసం చేశారు. సర్పంచ్ వరలక్ష్మి ఇంట్లోకి చొరబడి మారణాయుధాలతో దాడి చేశారు. ఆమెపై దాడికి తెగబడ్డారు. ఇంట్లో చొరబడి ధ్వంసం ఆస్తులు చేశారు. ఆ పక్క ఇంట్లోనే ఉన్న సర్పంచ్ బంధువు రవికుమార్ రెడ్డి, అడ్డుకోబోయిన ఆయన బావమరిది నాగసునీల్ రెడ్డి, మామ రామసుబ్బారెడ్డిపై గొడ్డలితో దాడి చేశారు.
ఇంట్లోని వృద్ధులను కూడా చూడకుండా ఇద్దరు మహిళలపై దాడికి పాల్పడ్డారు. న్యాయం చేయాల్సిన పోలీసులు అందుకు భిన్నంగా అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతో బాధితులపైనే అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపారు. జైలు నుంచి బయటకు వచ్చిన వారిపై దౌర్జన్యాలు అధికమవడంతో అనేక మంది ఊరు విడిచి వెళ్లిపోయారు. గంజాయి విక్రయాలు జోరుగా సాగుతున్న పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు వెలిశాయి. గంజాయి, మద్యం 24 గంటలు అందుబాటులో ఉండడంతో మత్తులో నేరాలు జరుగుతున్నాయి. గడిచిన ఏడాది కాలంలో జిల్లాలో 42కు పైగా హత్యలు, 165కు పైగా హత్యాయత్నాలు, 33కు పైగా బాలికలపై లైంగిక దాడులు, దాడి యత్నాలు, దోపిడీలు, దొంగతనాలు జరిగాయి. ఒక్క నెల్లూరు నగరంలోనే గడిచిన 7 నెలల్లో 13కు పైగా హత్యలు జరగడం శాంతి భద్రతలు ఏ స్థాయిలో క్షీణదశకు చేరాయో ఇట్టే అవగతమవుతోంది. ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేసి కూటమి పెద్దల పైశాచిక చర్యలపై ప్రజల్లో సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జిల్లా చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా కూటమి నేతలు నీచ సంస్కృతికి తెరలేపారు. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంట్లో వేమిరెడ్డి దంపతుల ప్రోద్బలంతో వందలాది మంది టీడీపీ ముష్కర మూకలు సాగించిన విధ్వంసంపై పోలీస్ శాఖ చర్యలు తీసుకోవడంలో మీనమేషాలు లెక్కిస్తోంది. ఈ నెల 7న రాత్రి వేళ ప్రసన్నకుమార్ రెడ్డిని ధ్వంసం చేశారు. స్థానిక సీఐ ఘటనా స్థలానికి చేరుకునే సమయంలో కూడా విధ్వంసకారులు అక్కడే ఉన్నారు. ఆ సమయంలో ఆయన ఇంట్లో లేకపోవడంతో ప్రాణాలతో బయటపడ్డారు. ప్రభుత్వ వైఫల్యాలు, సూపర్ 6 హామీల అమల్లో అసమర్థత, అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు స్థానిక ఎమ్మెల్యే వైఫల్యాలను మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పటికప్పుడు ఎండగడుతూ వచ్చారు. ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకయ్యారు. దీనిని జీర్ణించుకోలేని కూటమి ప్రభుత్వం ఆయన్ను టార్గెట్ చేసింది. కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు 13 అక్రమ కేసులు నమోదు చేశారు. తప్పుడు కేసులపై కేసులు బనాయించి చిక్కులను, హక్కులను కాలరాస్తోంది. సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టారంటూ అక్రమ మైనింగ్, గ్రావెల్ తవ్వకాలు, ఎక్సైజ్ శాఖలో ఛార్జిషీట్ వేసిన కేసుల్లో సైతం పునరావర్చన పేరుతో కాకాని నిందితుడిగా చేర్చి కేసుల పరంపర కొనసాగిస్తూ ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందుతోంది. ఆయన జైలు నుంచి బయటకు వస్తే మరింత దూకుడు పెంచే అవకాశం ఉందని భావించి సంబంధం లేని కేసుల్లో ఆయన పేరును ఇరికించి 67 రోజులుగా వేధిస్తోంది. ఆయా కేసుల్లో బెయిల్ రాకుండా పోలీసు కస్టడీ విచారణ పేరుతో అడ్డుకుంటోంది. సీడీ ఫైల్స్ లేకుండానే పోలీసులు కస్టడీ వేస్తూ కాకానిపై వేధింపుల పర్యాన్ని కొనసాగిస్తోంది. తాజాగా ఇదే కేసులో మాజీ మంత్రి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ను ఇరికించినట్లు తెలుస్తోంది.